ఈయన ఎమ్మెల్యేలాగా ప్రవర్తిస్తున్నాడా, వడ్డీ వ్యాపారలాగా? ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఇంటింటికి తిప్పి వాసించుకునేలా చేస్తున్నాడు.
సరే సరే, రాజకీయ నాయకులు అంటే అలాగే ఉంటారు.
ఏంటయ్యా ఆయన?
పద.
అమ్మా అమ్మ కోపడకండమ్మా, చెప్పకుండా ఇంట్లోకి వచ్చేసాను. అయ్యయ్యో పాడైపోయిందే.
ఇప్పుడే కదా రుబ్బుతున్నాను, ఆలోగా ఎలా పడైంది?
అయ్యయ్యో, నేను పిండిని గురించి కదమ్మా చెప్పిందే, నా పరువు ప్రతిష్టలు పాడైపోయాయని చెప్పిన. అమ్మా, గేదెలు పాలు బాగా ఇస్తున్నాయా? వాటి కోసం తీసుకున్న లోను కట్టేస్తే పోలే.
కట్టు కట్టు అంటే లోన్ ఎలా కట్టాలి? మూడు రోజులుగా కొళాయిలో నీళ్లు లేవు, గేదెలకు కుడుతు కూడా లేదు. తిండి లేకపోతే గేదెలు ఎలా పాలిస్తాయంటారు?
ఏందే, మూడు రోజుల నుంచి నీళ్లు రావడం లేదా? ఏ వాటర్ బోర్డా, తొందరగా నీళ్లు వచ్చేటట్టు ఏర్పాటు చేయి.
ఏర్పాటు చేస్తానయ్యా.
అమ్మా, నీళ్లు వచ్చేస్తాయమ్మా, ఎట్టయినా సరే తొందరగా ఆ లోను కట్టేయమ్మా.
సరేలేండి, చూద్దాం.
వస్తానమ్మా.
రండి అన్న.
ఏమొదినా, మా ఊళ్ళో వాళ్ళందరం ఎమ్మెల్యే గారు ఎప్పుడు మన ఇంటికొస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం. మీరేమిట్రా అంటే ఇల్లెతుక్కుంటూ వచ్చిన ఎమ్మెల్యే గారిని అవమానించి పంపించారు.
ఏమిటి అవమానించానా? ఆయన మమ్మల్ని ఎలా అవమానించారో తెలుసా నీకు? మేము ఆయన్ని కలుసుకోవడానికి వెళితే ఇంట్లో ఉండే లేరని మాట్లాడించేవారు. మాట ఉండదు, పలుకు ఉండదు. ఆయన ఆడిన ఆటలు కాస్తా కూస్తా.
అన్నగారు, ఊర్లో జనం మిమ్మల్ని చూడటానికి వచ్చారు.
పోవయ్యా, ఈ జనానికి పని పట్టలేదు, ఎడమని చెప్పు.
అన్నగారు, ఎలక్షన్లు దగ్గరలోనే ఉన్నాయి. చూసారా ఎంతమంది వచ్చారా?
నమస్కారం.
వచ్చే ఎలక్షన్లో మాకు డబ్బివ్వొద్దండి, మా అందరి ఓటు మీకేనండి.
ఏమంటున్నారు? డబ్బులు తీసుకోకుండా ఓట్లేస్తారా?
మేము నిజమే చెప్తున్నాం, మా ఓటుకు డబ్బులు అక్కర్లేదు.
అన్నగారు, జనాలు మారిపోయినట్టుగా ఉన్నారు. కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారంటారు. డబ్బులేవి ఖర్చు పెట్టుకున్నారా ఎమ్మెల్యే అయిపోతారు అన్నగారు, మీరు అయిపోతారు.
నా మీద ఎంతో నమ్మకంగా ఉండే మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పుకోవాలా?
కృతజ్ఞతగా సంతకం చేస్తే చాలు.
సంతకమా?
జామన్ సంతకమే అండి.
జామీన్ సంతకమా? ఎందుకు?
బ్యాంకులో ఆవల్ని మేకల్ని మేపుకోవడానికి లోన్ ఇస్తున్నారు కదా, అందుకు.
మీరు మాకు జామీన్ సంతకం చేస్తే మా ఓటు తప్పకుండా మీకేనండి.
ఏందే, జామీన్ సంతకం పెడితే గానీ ఓట్లేయరా? అవును, ఇంత తెలివిగా మాట్లాడుతా ఉండారే, అసలు ఈ ఐడియా మీకు ఇచ్చింది ఎవరు?
బ్యాంక్ మేనేజర్ మహేంద్ర గారు.
సరే, జామీన్ సంతకం పెట్టకపోతే?
మీకు అపోజిషన్ లో ఉండి ఎవరు జామీన్ సంతకం చేస్తే వాళ్ళకే ఓటేస్తాం.
ఎలానమ్మా, ఎమ్మెల్యే పదవి లేకపోతే మా అన్నగారికి ఏమైనా ప్రాణాలు పోతాయి అనుకున్నారా? వెళ్ళిపోండి, ముందు గేటు దాటి వెళ్ళిపోండి.
ఆగండి, ఆగండి, అందరూ అక్కడే ఉండండి. పదవంటే నేను పడి చేస్తాను, ప్రాణమైనా ఈడ్చి పెడతా, కానీ పదవి లేని మాత్రం నేను ఉండలేనమ్మా.
నేను మీ అందరికీ జామీన్ సంతకం పెడతా, సరేనా?
అన్నగారు బాగా ఆలోచించేయండి, అనవసరంగా చిక్కులు ఎదుర్కొంటారు మీరు.
ఊళ్ళో పది మందికి సంతకాలు పెడతామయ్యా, అది పోయి వంద మందికి చేరద్దే. అందరూ ఓట్లు వేసేస్తారు, మనం ఈజీగా గెలుస్తాం. మిగతా ఇన్ని తర్వాత చూసుకుంటాంలే. రండి అందరూ లోపలికి రండి రండి.
ఇదిగో పట్టుకో.
అలా ఉన్నాయనా ఇలా ఎలా మారారు?
తానుగా మారలేదు, ఆయన్ని ఒక్కరు మార్చారు.
చైర్మన్ జయంతి, చైర్మన్ జయంతి, చైర్మన్ జయంతి దౌర్జన్యం చైర్మన్ జయంతి
నశించాలి, నశించాలి, నశించాలి.
కౌన్సిలర్కి వేరే పనేం లేదు, ప్రతిదానికి ధర్నాలు చేస్తూ ఉంటాడు. పద పదండి, మన పనులు చేసుకుందాం.
పదండి వెళ్దాం.
చైర్మన్ జయంతి చైర్మన్ జయంతి చైర్మన్ జయంతి చైర్మన్ జయంతి
నశించాలి, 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 నశించాలి.
నా దిష్టి బొమ్మను ఎందుకురా తగలబెడుతున్నారు? ప్రాణాలతో నేనే వచ్చాను. నన్ను తగలపెట్టండి రా, తగలపెట్టండి. మగవాళ్లే కదా మీరు, తగలపెట్టండి. కౌన్సిలర్ మీటింగ్ అయితే లోపల గొడవ చేయడం, సస్పెండ్ చేస్తే బయట ధర్నాలు చేయడమా? తగలపెట్టండి రా, చేతిలో నిప్పుదిగా తగలపెట్టండి. తగలపెట్టరా రే?
మేడం
ఎందుకు?
ఇదిగోండి మేడం. ఇదెందుకు?
మీకు అనవసరంగా శ్రమ ఇవ్వకూడదని నేనే పోసుకున్నాను. ఇప్పుడు తగలపెట్టండి.
మేడం, ఇక్కడ ఏదో ప్రాబ్లం అని ఇంతకు ముందు ఫోన్ చేశారు కదా, ఏంటి ప్రాబ్లం మేడం?
యాజ్ ఏ చైర్మన్, గొడవ చేస్తున్నారని కౌన్సిలర్ మీటింగ్ లో వీళ్ళని నేను సస్పెండ్ చేశాను. అందుకని నా మీద పెట్రోల్ పోసి చంపాలని చూస్తున్నారు. చూడండి, వాళ్ళు చేతిలో నిప్పుతో రెడీగా ఉన్నారు.
ఆవిడ అబద్ధం చెప్తుంది.
అవును, అబద్ధం చెప్తుంది.
ఎవరు అబద్ధం చెప్పేది? నీ చేతిలో ఏంటి?
అగ్గిపెట్టే.
నీ చేతిలో అగ్గిపెట్టే, ఆమె ఒంటి నిండా పెట్రోలు. ఎవరు అబద్ధం చెప్పేది?
సార్, ఇది కావాలని చేస్తున్న ప్లాన్. ఆవిడ హింసను రెచ్చగొడుతోంది. మీరు అలాంటి ఆవిడకి సపోర్ట్ చేయడం అన్యాయం.
ఏది అన్యాయం? న్యాయం అన్యాయం గురించి నువ్వు మాట్లాడుకో, అది కోర్టు వాళ్ళు చూసుకుంటారు.
ఇన్స్పెక్టర్, వాళ్ళతో మీకేంటి మాటలు?
పర్మిషన్ తీసుకోకుండా మీటింగ్ పెట్టినందుకు సెక్షన్ వన్ ఫార్టీ, పబ్లిక్కే ఇబ్బంది కలిగించినందుకు section two ninety, and then హత్యా ప్రయత్నానికి సెక్షన్ త్రీ not seven. అందరినీ వెంటనే అరెస్ట్ చేయండి.
నేను ఒక టెర్రర్ పోలీసుని. డ్యూటీలో ఎవరైనా కరెక్ట్గా లేకపోతే ఇక్కడ పిడుగు పడుతుంది.
అయ్యా, స్టేషన్ చాలా ఓల్డ్ అయ్యా, వేసేదేదో చిన్నదిగా ఏంటి?
స్టూపిడ్. నా పేరు చన్నీల సూర్య నారాయణ.
ఇంతకు ముందు ఆయన పేరేంటో తెలుసా? వేడి నీళ్ళ సూరి.
Shut up. నేను చెప్పేదందరూ జాగ్రత్తగా వినండి. ఈ చుట్టూ ఉన్న గ్రామాల్లో కేడి, కిల్లాడి, దొంగ, గజ దొంగ, రౌడీ నా కొడుకులు, ఫ్రాడు, బ్లేడు అందరూ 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 ఇక్కడికి రావాలి, రావాలి, రావాలి.
వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారు.
ఏంటి ఇద్దరిద్దరేసే వస్తున్నారా, లేక ఈ గుంటూరు జిల్లా మొత్తానికి వీళ్ళిద్దరే దొంగలా?
అది మాత్రమే కాదయ్యా, కోట వేసారనుకో హత్య, దోపిడీ, మానభంగం ఈ మూడింటిని వీళ్ళిద్దరు కలిసే చేస్తారు.
ఓహో,
మమ్మల్ని పట్టుకున్న తర్వాతే మేము దొంగలమని తెలుస్తుంది, కానీ మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది పెద్ద పోలీసులని.
ఎవని? ఆ భయం ఉండాలి, లేకపోతే లాఠీని గొంతులోకి దూర్చి కడుపులో ఉన్న పేగులు బయటికి తీస్తాను.
అయ్యా, పేగులు మటన్ కొట్లో తీసుకున్నాం, వీళ్ళ తీసామంటే వాసన.
షడప్. సరేగాని నీ పేరేంటి?
రామస్వామి, ఆనకాలు రామస్వామి.
అలాంటే
బాండ్, జేమ్స్ బాండ్. ఇది మీకు అర్థమవుతుంది కానీ తెలుగులో చెప్తే అర్థం కాదా?
రామస్వామి అనేది నీ పేరు, ఆనాకాలనేది నువ్వు చదివి సాధించిన పట్టానా?
అయ్యా, అది వాళ్ళ తరతరాల జబ్బు, చదువుకొని పట్టా తీసుకున్నంత గొప్పగా చెప్పుకుంటారు.
అవును, వీడెవడు?
నా కొడుకు పేరు యోగ్యుడు.
యోగ్యుడా? యోగ్యుడు దొంగోడా?
మేమందరం టెర్రరైన దొంగలం, టెర్రరైన దొంగలం.
అయ్యగారు ఇటు తిరగరా?
నేను గనక తిరిగానంటే పిడుగు పడదు, టోపీ ఎగురుద్ది. పర్వాలేదా?
నువ్వా?
నువ్వా?
తుమ్ You.
బేవకూఫ్.
Stop stop stop, ఆపోయా.
ఏంటిది?
మట్టి.
ఓపెన్ చెయ్యి.
ఇదిగో చూస్తున్నాం సార్.
ఎక్కడి నుంచి వస్తోంది?
పిడుగురాళ్ళ నుంచి.
ఎందుకు?
మా బామ్మ ఆశపడింది.
దీన్ని ఏం చేసుకుంటారు? తింటారా?
మట్టితో ఇల్లు కడతారు, వేరుశనక్కాయలు పండిస్తారు. మీ బుర్రేంటి ఇలా పాడైపోయింది?
ఇది పోలీసోడి బ్రెయిన్, అడ్డదిడ్డంగా ఆలోచిస్తాం. అది ఎలా ఆలోచిస్తామో మాకే తెలీదు, నీకెలా తెలుస్తుంది?
మా బామ్మ రోగిష్టిది.
రోగిష్టిదైతే మందు కొనిపెట్టు, మట్టి ఎందుకు?
సార్, పుట్టినూరు మట్టిలో పడుకుంటే రోగం బాగోవద్దు అనుకుంటుంది మా బామ్మ.
బాగవ్వలేదంటే
<laughs> బాడీ ఈ మట్టికి వీలునామా నాకు.
<laughs> బామ్మంటే అంత ప్రాణమా?
ఎస్.
Open, you can go. బాగా చెక్ చేయి, డైలీ బండి మీద మట్టి తీసుకువెళ్తున్నాడు. రిజల్ట్ ఏమైంది?
ఏం లేదు సార్.
ఓ, నాకెందుకో అనుమానంగా ఉంది.
అనాది కాలం నుంచి దీని పేరు మట్టే. అనవసరంగా నువ్వు ఆలోచనలు పెంచేసుకోకు.
ఆ మట్టి మీ బామ్మకి, మరి ఈ తొట్టి
నా టైం పాసింగ్కి.
<laughs> ఓపెన్ గా నిజం మాట్లాడుతున్నావు, నువ్వు నాకు బాగా నచ్చావు. ఇక నిన్ను అనుమానించను. You can go. Yes sir.
ఇటువైపుగా మోటార్ బైక్లో ఒక దొంగోడు వచ్చాడయ్యా.
దొంగ? <laughs> అలాంటి వాడు ఎవడు ఇటువైపు రాలేదు సార్.
బండిలో ఇసుకతో.
ఓ <laughs> ఆ అబ్బాయా, చాలా మంచివాడు సార్. ఏం సార్, మట్టి దొంగలించి ఏం చేస్తాడు సార్? అప్పటికి మేము చెక్ చేసే సార్ పంపించాం.
ఏయ్, నీ బుర్రలో ఏమన్నా మట్టి ఉందా? వాడు దొంగిలించింది ఇసుక కాదయ్యా, పిఠాపురం నుంచి ముప్పై బైకులు దొంగిలించి రోజు ఇటు నుంచే తీసుకెళ్తున్నాడు. ఇసుక చెక్ చేసి పంపించావు కదా, బండి నెంబర్ చెక్ చేసావంటాయా నువ్వు?
అలాగా?
ఏంటి అలాగా? You are suspended.
ఇప్పుడు చెప్తున్నాను రా, మీ ఇద్దరి చేతులకి సంకెళ్ళ వేసి మేళ తాళాలతో వీధి వీధిన లాక్కుంటూ వెళ్తాడ్రా ఈ చన్నీల నారాయణ.
కుదరదు, కుదరదు, నీ వల్ల కుదరదు.
ఎందుకు?
వీలైతే నీ కళ్ళు కప్పే దొంగతనం చేస్తాం, దొంగతనం చేస్తాం.
నేను ఎన్కౌంటర్లో వేసేస్తాన్రా.
మీ వల్ల అయితే చేసి చూడండి, చేసి చూడండి.
ఇక ఏం చేసినా నా కళ్ళ ముందే చెయ్యాలి, ఏం జరిగినా నా కళ్ళ ముందే జరగాలి. లేకపోతే నేను మాట్లాడను, నా గన్ను మాట్లాడుతుంది.
ఇంకొకసారి చెప్పండి.
ఇంకోసారి చెప్పండి.
ఇక ఏం చేసినా నా కళ్ళ ముందే చెయ్యాలి, ఏం జరిగినా నా కళ్ళ ముందే జరగాలి అని చెప్పాను.
మీ వల్ల అయితే చేసి చూడండి.
మీ వల్ల అయితే చేసి చూడండి.
మా ఊళ్ళో Indian bank, state bank, Andhra bank ఉన్నాయి. ఇదేంటి కొత్తగా మహేంద్ర బ్యాంకు?
మన దేశంలో ప్రైవేట్ బ్యాంకులని చాలా ఉన్నాయి కదా, అలాగే ఈ ఊరు ఎవరో మంచి మనిషి ప్రారంభించిన బ్యాంకే మహేంద్ర బ్యాంకు. అప్పుడప్పుడు నువ్వు ఈ ఊరు వచ్చుంటే నీకు ఈ విషయాలన్నీ తెలిసేవే. రా.
ఐదు సంవత్సరాలు పూర్తయినందుకు ఫంక్షనా? బ్యాంక్ కమిటీ మెంబర్స్ అందరూ ఇంకో అర గంటలో నా ఇంట్లో అసెంబుల్ అవ్వాలి.
నమస్కారం అమ్మా.
Sit down, sit down. బ్యాంక్లోని committee members సగం మందికి పైగా మన మనుషులేగా?
అవును మేడం.
అలాంటప్పుడు ఎందుకు ఎందుకు అతన్ని ఎదగనిచ్చారు?
అతన్ని ఎవరూ ఎదగనివ్వక్కర్లేదమ్మా. తను మహావృక్షంలాగా స్వయం కృషితో ఎదిగాడు.
ఆగస్టు పదో తేదీ ఐదో వార్షికోత్సవ సభ అని పోస్టర్స్ అతికించారు. అది అంతటితోనే ఆగిపోవాలి. ఫంక్షన్ జరగకూడదు.
అది కుదరదమ్మా. తను ఒకసారి చెప్పాడంటే అది చేసి నిరూపిస్తాడమ్మా.
ఏమన్నా? నువ్వేంటి నా ముందే అతన్ని నీ ఇష్టం వచ్చినట్లు పొగుడుతున్నావు? ఆ బ్యాంకుకి అతని పేరు ఉండకూడదు.
ఆయన పేరు ఎలాగమ్మా తీసేయగలం? చట్ట ప్రకారం రిజిస్టర్ చేశారుగా.
చట్ట ప్రకారం నడుచుకోవాలంటే ఇక మనం ఎందుకు మనం ఎందుకు అధికారంలో ఉండడం? ఇందులో ఎటువంటి సమస్య వచ్చినా నేను చూసుకుంటాను. బ్యాంకు పేరుని మార్చాలి.
ఏంటే పేరు మారుస్తున్నారా?
ఏటి పేరు మారుస్తారా?
పేరు మార్చబోతున్నారా?
మార్చొద్దు, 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 మార్చొద్దు,
బ్యాంకు పేరు మార్చొద్దు, బ్యాంకు పేరు మార్చొద్దు, బ్యాంకు పేరు మార్చొద్దు, బ్యాంకు పేరు మార్చొద్దు,
మేడం, ఇక్కడ సిచ్యువేషన్ ఉద్రిక్తంగా ఉంది. ఆయన పేరు మార్చడం కుదరదు. మీ ప్రపోజల్ విత్డ్రా చేసుకోండి.
ఏ అధికారంలో ఉన్న వాళ్ళందరూ మా మనుషులే కదా?
మేడం, అధికారంలో ఉన్న వాళ్ళు మీ వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ప్రజలంతా ఆయన వెనుకున్నారే.
ఏంటమ్మా జయంతి, ఏంటమ్మా విషయం? ఏమైందమ్మా?
కలెక్టర్ పేరు మార్చడానికి ఒప్పుకోవడం లేదు.
కలెక్టర్నే మార్చేద్దాం.
ప్రజలు గొడవ చేస్తున్నారే.
ముందొచ్చి కూర్చోమ్మా. ప్రజలు తరివేస్తే పారిపోయే గొర్రెల మంద. మన మనుషులు మహాసభల్ని రచ్చరచ్చ చేస్తారమ్మా. రే అంజాద్, మన మనుషుల్ని తీసుకెళ్ళు. వెనక ముందు ఆలోచించుకో. లా అండ్ ఆర్డర్ మన చేతుల్లోనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళగానే సెల్ ఫోన్ ఆన్లో ఉంచు. మహేంద్ర తినే ఒక్కొక్క దెబ్బ మేము చెవులారా వినాలి. వాడు అనుభవించే బాధని మేము ఆనందంగా ఆస్వాదించాలి. వెళ్ళు.
పోరాడదాం, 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 పోరాడదాం.
పోరాడదాం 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 పోరాడదాం.
మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి పొండ్రా.
తెలుసురా నిన్ను ఎవరు ఇక్కడికి పంపించారో. ఈ రోజు మా అన్నదైతో పదవిలో ఉన్నవాళ్ళు రేపు మా అన్న వల్లే పదవిని పోగొట్టుకుంటారా.
నోరు మొయ్యరా, మీ అన్నని పొగుడుతావా, తల లేకుండా పోద్రా. రేయ్, ఏ అన్నైనా సరే ప్రాబ్లం వస్తే స్పాట్కు రారా, పోరా.
ప్రాబ్లంని క్రియేట్ చేసేవాడరా స్పాట్కి రాడు. మాకు సమస్య వచ్చిందంటే అడగకుండానే వస్తాడురా మా అన్న.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? చెయ్యి పడిందంటే తట్టుకోలేవురా.
వేసి చూడరా, చెయ్యి వేయనంత వరకేరా నీకు మంచి కాలం. చెయ్యి వేసావనుకో ఇక నీకు ఆ చెయ్యే కనిపించదురా.
ఏంద్రా మాట్లాడుతున్నా?
రాయ్, నా మీద చెయ్యేస్తే ఆలోచిస్తా, నన్ను నమ్ముకున్న వాళ్ళ మీద చెయ్యేస్తే ఉతికి ఆరేస్తాను.
మెగాస్టార్ని పవర్ స్టార్ని విడివిడిగానే చూశారా, ఇప్పుడు ఇద్దరిని ఒకటిగా చూస్తారా.
ఎంత బాగా కొట్టాడు చూడు. నేను అప్పుడే చెప్పాను కదా, ఆడు కొత్త సింహం బొబ్బిలి పులి.
రాయ్, మిమ్మల్ని పంపించిన వాళ్ళకి చెప్పండ్రా, నన్ను ఎదిరించడానికి మీరు ఎంతమంది కలిసి వచ్చినా సరే నేను ఒంటరిగా నిలబడి గెలుస్తాను. రాయ్, చెడ్డ వాళ్ళకి నేను యముణ్ణి, మంచి వాళ్ళకి మహేశ్వరుణ్ణి.
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. తొందరపడ్డాం, అందువల్ల ఇప్పుడు అవమానపడ్డాం. వాడికి కూడా చెడ్డ రోజులు వస్తాయి. అప్పటిదాకా ఎదురు చూద్దాం.
చెడ్డ రోజులు వచ్చేంత వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు.
చెడ్డ వాళ్ళకి ఎప్పుడు చెడ్డకాలమే. మాలాంటి పేదవాళ్ళు సహాయం చేసే మీకు ఎప్పుడు మంచి కాలమే బాబు.